Hi all, very very happy afternoon to each and every one. అందరికీ ఆడియో క్లియర్గా ఉంటే దయచేసి ఎస్ అని చెప్పి రిప్లై చేయండి sir. Very very important announcement. ఎవరైతే తెలంగాణ DAO ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ప్రాబబ్లీ ఎవరి దగ్గరైనా ఎన్రోల్ అయ్యి రైట్ సెల్ఫ్ లెర్నింగ్ కోర్సెస్ తీసుకున్నా, లేకుంటే ఆఫ్లైన్ కోర్సెస్ తీసుకున్నా, లేకుంటే ఆన్లైన్ రికార్డెడ్ లెక్చర్స్ తీసుకున్నా, ఎవరు DAO ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మనము మార్చి 31లో ఉన్నాము. ఏప్రిల్, మే, జూన్ మనకు 3 నెలల టైం ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్ మ్యాండేటరీగా చేయాల్సింది ఏంటంటే టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేయాలి. లాస్ట్ ఇయర్ మనకు జరిగిన క్వశ్చన్ పేపర్ లీక్ తర్వాత ఈసారి డెఫినెట్గా paper moderate to difficult level వస్తుంది. సో దానికి అనుసంధానంగా లాస్ట్ ఆల్మోస్ట్ ఒక 2 వారాలు ఏ లైవ్ క్లాసులు తీసుకోకుండా రైట్ ఈ మధ్య జరుగుతున్న ఎగ్జామినేషన్ స్టాండర్డ్ని మైండ్లో పెట్టుకొని కంప్లీట్గా DAO test series అనేది కంప్లీట్గా నేను రీవ్యాంప్ చేశాను. నేను పర్సనల్గా రోజు 12 నుంచి 14 గంటలు లైవ్ క్లాసెస్ కూడా తీసుకోకుండా స్టూడెంట్స్కి relevant, updated, what is required, moderate to difficult level పేపర్గా ఒక టెస్ట్ సిరీస్ క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క DAO student DAO examination గనక మీ కల గనక అవుతే ప్రతి ఒక్కరికి నేను క్లాసెస్ వింటున్నాను సార్, ఈ కాంపిటీషన్లో నేను ఏ లెవెల్లో ఉన్నాను, నేను ఏ లెవెల్కి వెళ్ళాలి, నేను ఏ ఏరియాలో రైట్ వీక్గా ఉన్నాను అని తెలుసుకోవాలి అని అంటే ప్రతి ఒక్క స్టూడెంటు కూడా టెస్ట్ సిరీస్ మ్యాండేటరీగా రాయాలి. ఈ టెస్ట్ సిరీస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీ అందరికీ తెలుసు, నేను ఏ కోర్సు లాంచ్ చేసినా కానీ నా సిగ్నేచర్ స్టైల్లో బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ చేసిన తర్వాతనే నేను ఈ కోర్సు గురించి లాంచ్ చేస్తున్నాను సార్. అందుకే నేను ఒక 2 వారాలు టైం తీసుకున్నాను. ఈ టెస్ట్ సిరీస్ని మీరు అట్లీస్ట్ 75% యూటిలైజ్ చేసుకున్నా కానీ మీకు ఈ కోర్సు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆడియో అంతా క్లియర్గా ఉంటే దయచేసి ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. Very very important sir, very very important. ఒకసారి ఆడియో అందరికీ క్లియర్గా ఉందా సార్? వారాలు టైం తీసుకున్నాను. ఈ టెస్ట్ రైట్, ఈ టెస్ట్ సిరీస్ డీటెయిల్స్ చెప్పే ముందు ఆన్లైన్ స్టూడెంట్స్కి ఎవరైతే DAO course తీసుకున్నారో, చాలామంది తెలంగాణ స్టూడెంట్స్కి మీకు తెలిసిన విషయమే, ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ DAO కోర్స్కి or any aptitude reasoning English కోర్స్కి సంబంధించి తెలంగాణలో నంబర్ 1 పొజిషన్లో అత్యధిక మంది ట్రస్ట్ చేసిన యాప్, అత్యధిక మంది వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేస్తున్న టెక్, అత్యధిక షార్ట్ కట్స్ ఉన్న కోర్సు, మంచి ఎక్స్ట్రీమ్ హై క్వాలిటీ తోటి ఉన్న కోర్సు. మీరు సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ ఈ DAO test series చెప్పే ముందు నేను ఈ ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి గత 2 వారాలుగా మీకేం జరిగిందో చాట్ ఆప్షన్లో నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది, అది మీరు తెలుసుంటారు. ఇక్కడ చూడండి సార్, ఎస్పెషల్లీ నేను ప్రతి ఒక్క వీడియోని ఒక హై ఎండ్ సినిమా ఎడిటర్ తోటి కలర్ గ్రేడింగ్ చేపించాను. ఈ కలర్ గ్రేడింగ్ చేపించడం వల్ల మీ కంటి నొప్పి తగ్గుతుంది, వీడియో కూడా చూడ్డానికి చాలా బాగా లుక్ తోటి ఉంటుంది సార్. థిమాటిక్ బేస్డ్ లెర్నింగ్ తోటి ప్రతి ఒక్క వీడియో జరగడం జరిగింది, అందుకే మనము నంబర్ 1 పొజిషన్లో ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్గా DAO paper 2లో మనకు అరిథమెటిక్, జామెట్రీ, మెన్సురేషన్ అని సిలబస్లో ఇచ్చారు. చక్కగా మనము స్టేట్ టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకున్నాము. ప్రతి ఒక్క పేజీలో ఉన్న ప్రతి ఒక్క పాయింట్ నుంచి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సులో ఉన్న ప్రతి ఒక్క వీడియోకి రెఫరెన్స్ ఏంటంటే SSC standard text book. For example lines and angles, lines and angles అద్భుతమైన వీడియో క్వాలిటీ ఉంటుంది సార్. ఎక్కడా గ్లేర్స్ ఉండవు, ఎక్కడా ఆడియో గ్లిచెస్ ఉండవు, ఎక్కడా లో వీడియో ఉండదు, స్ట్రక్చర్ ప్రకారం ఉంటుంది. చూడండి sir, lines and angles, lines and యాంగిల్స్లోనే మీకు ఒక 7 వీడియోస్ ఉన్నాయి. ఫస్ట్ ఇంట్రడక్షన్, దాని తర్వాత మిగతా వీడియోస్, అలా ప్రతి ఒక్క టాపిక్కి ఉంది సార్. జస్ట్ మీకు చూపెడుతున్నాను సార్. ఎవరైతే నాన్ ఎన్రోల్డ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కోర్సు ఎలా ఉంటుందో చూపెడుతున్నాను నేను. జామెట్రీ అండ్ మెన్సురేషన్, మీ కోఆర్డినేట్ జామెట్రీ అన్నీ కూడా అప్డేటెడ్ వీడియోస్ సార్, అన్నీ కూడా డీటెయిల్డ్ వీడియోస్. ఇది మీరు చదివితే రైట్ అట్లీస్ట్ 60% కవర్ చేసినా మీకు మొత్తం కవర్ చేయొచ్చు. ఇంత స్ట్రక్చర్గా మీకు ఎక్కడ కూడా దొరకకపోవచ్చు, ఎందుకంటే చాలా ఎఫర్ట్తో కూడుకున్న పని. జామెట్రీలో line and angle based, triangle and perimeter based, cosine rule, దాంట్లో acute and acute, Pythagorean triplet, right angle triangle, 30 60 90, 45 45 90 degrees, triangle practice problems, geometric centers, geometric centers దాంట్లో centroid, circumcenter, incentre, orthocentre, important relationships, డిస్కస్ చేసిన ప్రాపర్టీ యొక్క అప్లికేషన్ బేస్డ్ ప్రాబ్లమ్స్. అన్ని క్లాసులు నేనే తీసుకుంటాను కాబట్టే ఆల్మోస్ట్ హెవీ సెల్లింగ్ ఉంది సార్. ఇప్పుడు నాకు తెలిసి తెలంగాణలో సూపర్ హిట్ కోర్స్ ఏదైనా ఉందంటే అది I'm very happy to share that. అది ఇదే మన జామెట్రీనే కాదు సార్, మీకు మెన్సురేషన్ 2D 3D తీసుకున్నా కానీ మెన్సురేషన్ 2D 3D అది కూడా నేను మీకు చూపెడతాను sir. Revision workshops, live classes అన్నీ కూడా ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మంచి కంటెంట్ మనం పెట్టి ఎక్కడెక్కడైతే పెట్టాలో రైట్ అక్కడ మెన్సురేషన్ 2D, mensuration 2Dలో ట్రయాంగిల్లో వీడియోలు 5 వీడియోలు, సర్కిల్లో 10 వీడియోలు, cyclic quadrilateral, cyclic trapezium, parallelogram, rhombus, rectangle, square, answer option elimination, previous year ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్. అలా మనము రైట్ మొత్తము కూడా మీకు చార్టులో ఎవ్రీథింగ్ డైలీ జరిగేదంతా కూడా ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మీకు చార్ట్లో ఒక మెసేజ్ రూపంలో వస్తుంది. ఒక 18 మంది high end professionals with minimum 5 years experience వాళ్ళు కూర్చొని మనము చాలా ప్రొఫెషనల్గా ఈ కోర్సు క్రియేట్ చేస్తున్నాం. సో వీడియో కోర్స్ అయిపోయింది అంటే చాలామంది స్టూడెంట్స్ వీడియోస్ వింటున్నారు. వీడియో కోర్స్తో పాటు వీడియో కోర్స్ జనరల్గా ఏ స్టూడెంట్ అయినా సక్సెస్ అవ్వాలి అని అంటే ఈ 3 థింగ్స్ ఉండాలి. Video course plus study material plus మంచి క్వాలిటీ టెస్ట్ సిరీస్, మంచి క్వాలిటీ టెస్ట్ సిరీస్, మంచి క్వాలిటీ టెస్ట్ సిరీస్, మంచి క్వాలిటీ టెస్ట్ సిరీస్. లాస్ట్ ఇయర్లో మనం డెవలప్ చేసిన టెస్ట్ సిరీస్ని నేను వీడియో కోర్సులో ఫ్రీగా యాడ్ చేయడం జరిగింది. కానీ యాజ్ ఏ పర్సనల్ ఒక టీచర్గా ఇప్పుడు జరుగుతున్న లేటెస్ట్ పేపర్ యొక్క డిఫికల్టీ పెరిగింది కాబట్టి నేను ఇంకో అడ్వాన్స్డ్ టెస్ట్ సిరీస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ టెస్ట్ సిరీస్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ సార్, మాక్ సిరీస్లే కాదు, మీకు మొత్తం ఎన్ని వస్తాయంటే 16 plus mock test, 16 plus mock test ఉంటాయి, 16 plus mock test. Sir paper 1 కూడా ఉంటుందా సార్? ఎస్, పేపర్ 1 కూడా మనకు రైట్ టెస్ట్లు కూడా నేను యాడ్ చేశాను. మనకు జిఎస్లో వచ్చే టెస్ట్లు కూడా యాడ్ చేశాను, నేను మీకు చూపెడతాను. 16 ప్లస్ ఫుల్ లెంత్ టెస్ట్, ప్రతి టెస్టు కూడా క్వశ్చన్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. బైలింగ్వల్ టెస్ట్ సిరీస్, ప్రతి ఒక్క క్వశ్చన్కి మీరు లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు, అన్నిటికీ సొల్యూషన్స్ ఉంటాయి. సొల్యూషన్స్ కూడా పేపర్ 2లో చాలా వరకు క్వశ్చన్స్ అనిల్ నాయర్స్ వేలో ఉంటుంది. సార్ చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయా సార్? 175 ప్లస్ చాప్టర్ వైజ్ టెస్ట్లు, 175+ చాప్టర్ వైజ్ టెస్ట్లు, 16+ మాక్ టెస్ట్లు, 65+ సబ్జెక్టు టెస్ట్లు. ప్రతి ఒక్క మనకు జామెట్రీ ఒక సబ్జెక్ట్ అనుకోండి, మెన్సురేషన్ ఒక సబ్జెక్ట్ అనుకోండి, దాని తర్వాత అరిథమెటిక్ ఒక సబ్జెక్ట్ అనుకోండి, ఆల్జీబ్రా ఒక సబ్జెక్ట్ అనుకోండి. సబ్జెక్ట్ టెస్ట్లు ఉన్నాయి, మాక్ టెస్ట్లు ఉన్నాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి. ఒక సబ్జెక్ట్లో మల్టిపుల్ చాప్టర్స్ ఉంటాయి. సార్ మొత్తము ఎన్ని సాల్వ్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి? 4000+ సాల్వ్డ్ క్వశ్చన్స్. అంటే ఆల్మోస్ట్ పేపర్ లీక్ అయిపోయిన తర్వాత నుంచి జనవరి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 నెలల టైం తీసుకున్నాం. 18 మంది UPSC qualified CAT exam train చేసి ఈ స్టేట్ PCS ఎగ్జామినేషన్లో టాప్ ర్యాంకర్లో ఉన్న ఒక 18 మంది కూర్చొని డిబేట్ పెట్టి డిస్కస్ పెట్టి క్రియేట్ చేసిన టెస్ట్ సిరీస్ సార్. ఈ టెస్ట్ సిరీస్ మనము ఫస్ట్ 1000 ఎన్రోల్మెంట్స్కి హైలీ రికమెండెడ్ కోర్స్. నేను జనరల్గా రైట్ చాలా తక్కువ కోర్సులకు డెఫినెట్గా పర్చేజ్ అంటాను. డెఫినెట్గా పర్చేజ్ చేయాల్సిన కోర్సు. 50% స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఫస్ట్ 1000 ఎన్రోల్మెంట్స్. ఈ టెస్ట్ సిరీస్ మీకు రైట్ మోడరేట్ టు డిఫికల్ట్ లెవెల్లో ఉంటుంది, ఈజీగా ఉండదు. రైట్ మంచి క్వాలిటీ క్వశ్చన్లు సార్. చేసేటప్పుడే నేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సినిమా డైరెక్షన్ చేస్తున్నప్పుడు సినిమా సూపర్ హిట్ అవుతుందని టాక్ ఎట్లయితే డైరెక్టర్కి మైండ్లో వస్తుందో, నా కాన్షియస్ ఫీలింగ్ ప్రతి ఒక్క DAO aspirant right కొనాల్సిన కోర్సు. ఈ కోర్సు యొక్క ఫ్యూచర్లు సార్ మొత్తం ఎన్ని టెస్టులు ఉంటాయి? 300 టెస్టులు ఉంటాయి. ప్రతి టెస్ట్కి డీటెయిల్డ్ సొల్యూషన్ ఉంటుంది. ప్రతి టెస్ట్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనలిటిక్స్ ఉంటుంది. మీరే క్వశ్చన్ అటెంప్ట్ చేశారు, టాపర్ ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేశాడు, మీరు ఎంత టైం తీసుకున్నారు, అతను ఎంత టైం తీసుకున్నాడు, ఆ క్వశ్చన్ టెస్ట్లో ఎన్ని ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు ఆ ఈజీ క్వశ్చన్స్ని అటెంప్ట్ చేశారా లేదా, మీరు చేస్తున్నది డిఫికల్ట్ క్వశ్చన్ అటెంప్టా, కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు ఐడియాస్ ఇస్తూ ఉంటుంది. మీరు ఇలా చేస్తున్నారు, ఇలా చేయకూడదు, ఇలా చెయ్యాలి, ఇలా చేస్తూ మీరు రాంగ్ డైరెక్షన్లో మూవ్ అవుతున్నారని. దీంట్లో మీకు కొంచెము అలవాటు చెక్ చేసుకోవడానికి కొన్ని ఫ్రీ టెస్టులు పెట్టాను sir. Last year DAO paper question పేపర్లు ఉన్నాయా? ఎస్. APPSC DAO question పేపర్లో వచ్చిన క్వశ్చన్లు ఉన్నాయా? Yes. Purely DAO based examination. Chapter wise టెస్ట్లు ఉన్నాయా? ఎస్. Latest pattern రైట్ క్వశ్చన్లు ఉన్నాయా? ఎస్. లేటెస్ట్గా APPSC group 1లో వచ్చిన question paper difficulty and పేపర్ లీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తుంది కాబట్టి డెఫినెట్గా పేపర్ డిఫికల్ట్గా ఉంటుంది, అది రాసి పెట్టుకోండి. ఆ డిఫికల్టీ లెవెల్కి మీరు ప్రిపేర్ అవ్వండి. వీడియోలు కూడా నేను కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్ కాన్సెప్ట్లు ఎందుకు పెట్టానంటే పేపర్ లీక్ అయిపోయిన తర్వాత జరుగుతున్న ఎగ్జామ్ కాబట్టి డిఫికల్ట్గా వస్తుందనుకోనే ప్రిపేర్ అవ్వండి. పై పైన చదువుకుంటే కష్టపడతారు. Right, useful for extremely useful for Telangana DAO preparation. దాని తర్వాత రైట్ ఎక్స్ప్లెనేషన్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటుంది. పేపర్ కూడా, క్వశ్చన్ పేపర్ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. Bilingual sir, with full of concepts, logics and short cut tricks. ప్రతి ఒక్క క్వశ్చన్కి లాజిక్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, అవసరమైన ఉన్న చోట షార్ట్ కట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది అప్డేటెడ్ టెస్ట్ సిరీస్. దీంట్లో కొత్తగా ఎన్ని క్వశ్చన్లు యాడ్ చేశాము? 4000 పైన క్వశ్చన్లు యాడ్ చేశాము. దీంట్లో ఓన్లీ పేపర్ 2 ఉంటుందా సార్? పేపర్ 1 ఉంటుంది, పేపర్ 2 ఉంటుంది. మీకు అంతా చూపెడతాను సార్. రైట్, ప్రతి ఒక్క దానికి క్వశ్చన్కి డీటెయిల్డ్ సొల్యూషన్ ఉంటుంది. ఎక్స్క్లూజివ్గా TSPSC DAO aspirants ని గుర్తుపెట్టు మైండ్లో పెట్టుకొని క్రియేట్ చేసిన పేపర్. లాస్ట్ ఇయర్ TSPSC DAOలో కోఆర్డినేట్ జామెట్రీ మీద ఈ క్వశ్చన్ వచ్చింది. ఆ క్వశ్చన్ని ఎన్ని రకాలుగా అడగొచ్చు, ఇంకా ఏ ఏ మోడల్స్ అడగొచ్చు అని కంప్లీట్గా పెట్టాం మీకు. అదే నేను చెప్పాను sir, artificial intelligence based right analytics, all India rank వస్తుంది. ఆల్ ఇండియా ర్యాంక్ చాలామంది, నాకు తెలిసి 1,00,000 మంది స్టూడెంట్స్ డిఏఓకి ఎగ్జామ్ రాసుంటే గనక అట్లీస్ట్ ఒక 20,000 స్టూడెంట్స్ ఈ కోర్స్ తీసుకుంటారని చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను sir. Tremendously highly recommended course. Right, percentile వస్తుంది, time spent on each question వస్తుంది, టాపర్స్ ఏం క్వశ్చన్లు అటెంప్ట్ చేశారు, మీరేం అటెంప్ట్ చేశారు, సెక్షన్ వైజ్ డీటెయిల్డ్ రిపోర్ట్ వస్తుంది. క్వశ్చన్లు తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. పేపర్ 1లో అడిగే క్వశ్చన్లకు సెక్షన్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఆన్సర్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది అండ్ అనలిటిక్స్ బేస్డ్ కూడా ఉంటుంది. Right, updated patient especially Telugu medium స్టూడెంట్స్కి నేను పీపీటీలో తెలుగులో కూడా పెట్టాను సార్. ఏమేమి ఉంటాయి సార్? పూర్తి పరీక్షలు ఉంటాయి, పూర్తి పరీక్షలు ఉంటాయి, సబ్జెక్ట్ పరీక్షలు ఉంటాయి, చాప్టర్ వైజ్ పరీక్షలు ఉంటాయి, మునుపటి సంవత్సరంలో అడిగిన క్వశ్చన్లు ఉంటాయి. ఇది నేను మీకు చూపెడతాను సార్. నేను I believe in showing everything, I believe in transparency. ఇక్కడ చూడండి సార్, ఇది మన కోర్సు.
ఇది మన కొత్త course TSPSC divisional account officer test series version 2.0. Last year create చేసింది వర్షన్ 1.0. పేపర్ లీక్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా టెస్ట్ సిరీస్ని రీవ్యాంప్ చేశాము. కోర్సునైనా అదినైనా ప్రతి ఒక్క ఇయరు కూడా కంటెంట్ మొత్తము కూడా రీవ్యాంప్ చేస్తాము. ఎప్పుడో కరోనాలో క్రియేట్ చేసిన కంటెంట్ నేను అట్లీస్ట్ మ్యాక్సిమం ఒక 1 year 1.5 year వరకు మాత్రమే ఆ కంటెంట్, దాని తర్వాత రీవ్యాంప్ is definite. Otherwise మేము ఇండస్ట్రీలో రైట్ టాప్గా ఎదగాలి అని అంటే we have to invest time, effort and money, right? ఈజీగా అది స్టూడెంట్స్కి కూడా స్మార్ట్ స్టూడెంట్స్ తెలుసు ఎవరు ఎఫర్ట్ ఎవరు పెడుతున్నారని. ఈ కోర్స్ మీకు ఇప్పుడు 1599 కాస్త మీకు 50% డిస్కౌంట్కి వస్తుంది. అది కూడా ఫస్ట్ 1000 ఎన్రోల్మెంట్స్కే వస్తుంది. 1000 దాటంగానే ఆటోమేటికల్గా ప్రైస్ అనేది 1599 అవుతుంది. గోల్డ్ స్టాండర్డ్ కంటెంట్ సార్. ఏమేం కంటెంట్ ఉంటుందో చూద్దాము. TSPSC ఇది మాక్ టెస్ట్ సార్. నేను మీకు చెప్పాను 300+ టెస్ట్లు ఉంటాయని. 300+ టెస్ట్లు ఒకసారి క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే మీకు ఫుల్ టెస్ట్లు, రైట్ టెస్ట్లు. ఈ టెస్ట్లలో ఇక్కడ చూడండి సార్, సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి. ఈ సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లో general awareness, logical reasoning, basic English, ఇక్కడ చూడండి sir, arithmetic ability, mensuration, monthly current affairs, chapter wise టెస్ట్లు, జనరల్ స్టడీస్, పేపర్ 1కి సంబంధించిన టెస్టులు కూడా ఉన్నాయి. 85 టెస్టులు. ఇక్కడ మీరు చూస్తే మొత్తము జనరల్ స్టడీస్ సంబంధించి కూడా మీకు టెస్టులు పెట్టడం జరిగింది. Are you all with me? ఇంకేం కావాలి సార్? తెలంగాణ జీకే మీద క్వశ్చన్లు ఉన్నాయి, లాజికల్ రీజనింగ్ మీద ఉన్నాయి, డేటా ఇంటర్ప్రిటేషన్ మీద ఉన్నాయి, అరిథమెటిక్ మీద ఉన్నాయి, మెన్సురేషన్ మీద ఉన్నాయి, బేసిక్ ఇంగ్లీష్ మీద కూడా మీకు టెస్టులు ఉన్నాయి. ఇవి చాప్టర్ వైజ్ టెస్టులు. ఇది ఫుల్ లెంత్ టెస్టులు. ఈ ఫుల్ లెంత్ టెస్టులు మీరు ఇక్కడ చూసినట్టు అయితే ఫుల్ లెంత్ టెస్టులు పేపర్ 1 మీద టెస్ట్ ఉంది, పేపర్ 2 మీద కూడా టెస్ట్ ఉంది. పేపర్ 2 మీద ఆల్మోస్ట్ గ్రూప్ 1 గ్రూప్ 2 కాకుండా మిగతా అన్ని exams online examinations very very important. DAO నా డ్రీమ్ డెస్టినేషన్ అనుకుంటే డెఫినెట్గా పర్చేస్ చేయాల్సిన కోర్స్ సార్ ఇది. మీకు ఈ కోర్సు లింక్ కూడా మీకు కామెంట్లో పెడతాను. పేపర్ 1 టెస్ట్లు ఉన్నాయి, పేపర్ 2 టెస్ట్లు కూడా మీకు ఉన్నాయి, ఫుల్ టెస్ట్లు ఉన్నాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, రైట్. దాని తర్వాత కరెంట్ అఫైర్స్ మీద కూడా టెస్ట్లు పెట్టాను. కరెంట్ అఫైర్స్ మీద కూడా నేను టెస్టులు పెట్టాను, ఏ ఒక్కటి వదలలేదు సార్. తెలంగాణ కరెంట్ అఫైర్స్ 2024 2023 ఈ ఫోల్డర్ అప్డేట్ అవుతూ వస్తుంది సార్, రైట్. ఫోల్డర్ అప్డేట్ అవుతూ వస్తుంది, రైట్. మనకు ఇదంతా కూడా ఇక్కడ వరకు ఉంది. కరెంట్ అఫైర్స్ టాపిక్ వైజ్ వరకు కూడా మీకు ఉంది. I hope it is clear. Full length టెస్ట్లు, చాప్టర్ వైజ్ టెస్ట్లు, సబ్జెక్టు టెస్ట్లు, మునుపటి సంవత్సరం పేపర్లు, రైట్, అన్నీ కూడా క్రిస్టల్ అండ్ క్లియర్గా విత్ కంటెంట్ బైలింగ్వల్ పేపర్ తోటి మీకు సొల్యూషన్ ఉంది. ఇది నేను చెప్పిన ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కీ పాయింట్ సార్. ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కీ పాయింట్. 50% డిస్కౌంట్ ఉంది. యాక్చువల్గా మీకు 1599 వచ్చేది 799కి మాత్రమే మీకు వస్తుంది. ఇది కాకుండా నేను వీడియో కోర్స్ తీసుకోవాలి అని అనుకుంటే వీడియో కోర్స్ కూడా మీరు తీసుకోవచ్చు. దాని కోర్సు ఇప్పుడు 1539 ఉంది. సార్ నేను ఎగ్జామ్ ఎలా రాయాలి అనే ఒక స్ట్రాటజీ కూడా, సార్ నేను టెస్ట్ సిరీస్ కొన్న తర్వాత ఎలా రాయాలి అని అనుకుంటే ఫస్ట్ తెలిసిన పర్సనల్ మాత్రమే ప్రయత్నించండి. సులభమైన ప్రశ్నలతో ప్రారంభించండి. ఆ స్ట్రాటజీ ఇమేజ్ కూడా నేను మీకు రైట్ చాట్ ఆప్షన్లో పంపిస్తాను. నేను ఎలా అయితే చెప్తున్నానో, ఒక సైంటిఫిక్ అప్రోచ్ ప్రకారం ఎలా అయితే చెప్తున్నానో అలానే ప్రిపేర్ అవ్వండి. మీ డ్రీమ్ డెస్టినేషన్కి మీరు ఎంతైతే కష్టపడాలో దాని రెండింతలు మేము కష్టపడి మీకు ప్రతి ఒక్క రిసోర్స్ హెల్ప్ చేయడానికి ఉపయోగపడతాం. సార్ నాకు కోర్సు కావాలి, నాకు బుక్ కావాలి అని అంటే ఇంగ్లీష్ మీడియంలో మన దగ్గర ఒక బుక్ ఉంది, అది కూడా మీరు ప్రాక్టీస్ బుక్ కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏమేమి ఉండాలి సార్? వీడియో కోర్స్ ఉండాలి, స్టడీ మెటీరియల్ ఉండాలి. మీరు బుక్కి అలవాటైపోతే బుక్ తీసుకోవచ్చు. టెస్ట్ సిరీస్ అనేది మ్యాండేటరీ టెస్ట్ సిరీస్. ఎవరైతే ఎన్రోల్డ్ స్టూడెంట్స్ ఉన్నారో మీతో కనుక నేను సార్ నేను ఇంతవరకు చదివాను, ఒక మెంటరింగ్ లాగా చెయ్యాలి అని అనుకుంటే నాకు మీరు టెస్ట్లు కంపల్సరీగా అటెండ్ చెయ్యాల్సిందే. Right, must purchase TSPSC DAO exclusive test series 50% discount ఉంది. అది ఫస్ట్ 1000 స్టూడెంట్స్కి 1599కి ఉన్న కోర్సు మీకు 799 అవుతుంది. Anil Nair Classes లో డిస్కౌంటులు, తక్కువ ప్రైజులు మీద అనేది ఒక మామూలుగా కష్టపడకుండా పాత కంటెంట్ ఈ ప్రైస్కి ఇవ్వడం అనేది జరగదు. మేము చాలా కష్టపడతాము. అది మీరు వీడియో కోర్స్ తీసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి తెలుసు. ఇంట్రెస్టెడ్ ఉన్న స్టూడెంట్స్ ఈ కోర్సు మీకు బ్యానర్లో కూడా రెండో బ్యానర్గా కనబడుతుంది, అది క్లిక్ చేసి మీరు తీసుకోవచ్చు సార్. కంప్లీట్ డీటెయిల్స్ మీకు నేను ఏదైతే పీపీటీలో చూపానో అది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. డిస్క్రిప్షన్ చదువుకోండి, పిన్డ్ కామెంట్లో కోర్సు లింక్ ఉంటుంది. దాని తర్వాత ఈవినింగ్ మనము ఒక క్లాస్కి వద్దాము. ఆ క్లాస్లో మనము కొంత కంటెంట్ డిస్కస్ చేద్దాం. Thanks a lot for watching the content. With love, Anil Nair.